పుట్టపర్తి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ నెల పదవ తేదీ అనంతపురంలో కూటమి నాయకులందరూ కలిసి రిత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు కూటమి నాయకులంతా కలిసి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలి సూపర్ సిక్స్ ప్రజలేకి తీసుకొని పోవాలి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి ఒక చారిత్రాత్మకమైన ఎన్నో లేని విధంగా ఒక పెద్ద సభను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా రేపు పుట్టపర్తి నియోజకవర్గంలో కూటమి నాయకులంతా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీపీలు కానీ జెపిటీసీలు కానీ మండల పార్టీ కన్వీనర్ కానీ ఎక్స్లు కానీ బూత్ కమిటీ కన్వీనర్లు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ యూనిట్ ఇన్ఛార్జీలు కానీ కూటమి పార్టీకి సంబంధించిన సింగల్ విండ్ అధ్యక్షులు కానీ నీటి పారదల సంఘ అధ్యక్షులు కానీ స్టేట్ డైరెక్టర్స్ ఎన్నికైన కానీ వివిధ పదవుల్లో పార్టీ పదవుల హోదాలో ఉన్నవారు కానీ అందరూ తరలి రావాలి రేపు మీటింగ్ జరుగుతుంది పది గంటలకు మన క్యాంప్ ఆఫీసులో రాష్ట్ర నుంచి ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ తనిఖీ ఎమ్మెల్యే రాధాకృష్ణ గారు మిగతా ఎమ్మెల్యేస్ కలిసి బహిరంగ సభను ఏ విధంగా ఏర్పాటు చేయాలి ఎంతమంది జనాలు తరలించాలి ఏ విధంగా బహిరంగ సభ బహిరంగ సభను విజయవంతం చేయాలి నిర్ణయం తీసేదానికి వస్తున్నారు కాబట్టి అందరూ నేను అందరినీ కోరుకుంటున్నా రేపు పది గంటలకు పట్టపర్తి నగరంలోనే క్యాంపస్ అందు అందరు రావాలని అన్ని మండలాల నాయకులు కన్వీనర్స్తో సహా ఆ కన్వీనర్ బాధ్యత తీసుకొని నాయకులు బాధ్యత తీసుకొని అందరూ వస్తే మనం నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి మాకు మేరకు ఆ సభను విజయవంతం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రేపు ఆరో తేదీ ఉదయము పది గంటలకు కూటమి నాయకులు కార్యకర్తలు ప్రజలు అందరూ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు